నా గుప్పెడు గుండెల్లో చిరుచప్పుడు నువ్వే అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన kavyashree. ఇక kavyashree ఏ పోస్ట్ని షేర్ చేసినా సరే నిఖిల్కి దగ్గరగా ఉంటూ వచ్చేస్తుంది. ఇక ఈ పోస్ట్ వచ్చేసి కావ్య నిఖిల్ని తలుచుకున్నప్పుడు తన ఫీలింగ్స్ ఏంటి అనే విధంగా అయితే ఈ పోస్ట్ ఉంటూ వచ్చేస్తుంది. ఇక వీరి ఫ్యాన్స్ కూడా అదే విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది నిఖిల్ కోసమే కదా అంటూ కామెంట్లు అయితే తెలియజేస్తూ ఉన్నారు. రీసెంట్గా kavyashree ఆదివారం ఇది స్టార్ మా పరివారం షోకి కూడా వెళ్ళి అలర అలరించడం జరిగింది. అయితే గ్రీన్ కలర్ అవుట్ఫిట్తో కనిపించారు kavyashree. అయితే గ్రీన్ కలర్ హాఫ్ సారీతో కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ దానికి ఈ మంచి లవ్ సాంగ్ని యాడ్ చేయడం జరిగింది. ఇది నిఖిల్ కావ్యకి ఇద్దరికి బాగా సెట్ అయిపోతూ వస్తూ ఉంది ఈ సాంగ్. అంతేకాకుండా కావ్య kavyashree రీసెంట్గా రాఖీ సెలబ్రేషన్స్ని చేసుకోవడం జరిగింది. అయితే ఈ రాఖీ సందర్భంగా కావ్య తనతో సీరియల్లో యాక్టింగ్ చేస్తున్న నిఖిల్ ఇక తనకి బ్రదర్లా చూసుకుంటూ ఉంటారు కావ్య. అతనికైతే రాఖీ కడుతూ ఒక వీడియోని కూడా షేర్ చేయడం జరిగింది కావ్య. అంతేకాకుండా నిఖిల్ అయితే ప్రస్తుతానికి ఇక ఇలాంటివి పోస్టులు అయితే షేర్ చేయడం లేదు. తన ప్రొఫెషనల్ విషయానికి మాత్రమే పోస్టును షేర్ చేయడం జరుగుతూ వస్తుంది. ఇక నయని పవన్తో కలిసి ఒక సాంగ్ని తీశారు నిఖిల్. ఆ సాంగ్కు కల్ ఆ సాంగ్కు సంబంధించిన ప్రమోషన్స్లో బిజీ అయిపోతూ వస్తూ ఉన్నారు నిఖిల్. కానీ కావ్య మాత్రం నిఖిల్ని తలుచుకుంటూనే ఉంటూ ఉన్నట్టు ఉంది.